మిత్రులందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. అదేంటంటే ప్రేమ్ గారు ఇప్పుడే చెప్పేస్తున్నారు అంటే మరి స్కూల్ పిల్లలకి సెలవులు కదండి. సో పండగ సెలవులకి ఎవరికి వాళ్ళు వాళ్ళు ఊళ్ళు వెళ్తారు కదా. సో మీ అందరికీ కూడా ఏంటంటే ఒక చిన్న టాలెంట్ టెస్ట్ అని చెప్పి చెప్పాలి. అంటే ముఖ్యంగా ఈ స్కూళ్ళు నిర్వహిస్తున్న కరెస్పాండెంట్స్, ప్రిన్సిపల్స్, అలాగే పేరెంట్స్. అంటే మేమేమనుకుంటున్నాం అంటే ఫౌండేషన్ తరఫు నుంచి కొన్ని మెసేజ్ ఓరియంటెడ్, అంటే సమాజానికి ఉపయోగపడే కొన్ని అతి ముఖ్యమైన మెసేజెస్, సో వీటిని చిన్న చిన్న ఫిలిమ్స్గా తీసి ప్రజలకు చూపించాలి. సో that కొంత మార్పు వస్తుంది. ఓహో, సొసైటీ ఇలా ఉందా, మనం ఇలా ప్రవర్తించాలా, ఇలాంటి విషయాలు మనము నేర్చుకోవాలా అనేది పిల్లల ద్వారా చెప్పించాలి అనేది ఒక ప్రయత్నం అండి. సో రెండు వేల ఇరవై నాలుగులో ఈ ప్రయత్నాన్ని మేము మొదలు పెడుతున్నాం. సో ఇందులో చాలా చాలా ముఖ్యము ఏమిటి అంటే స్కూళ్ళకు వెళ్ళే పిల్లలు, అంటే ఒక ఫిఫ్త్ నుంచి నైన్త్ వరకు అనుకోండి. టెన్త్ వాళ్ళకి ఎలాగో పరీక్షలు ఉంటాయి కాబట్టి వాళ్ళని మనం డిస్టర్బ్ చేయలేము. సో ఫిఫ్త్ స్టాండర్డ్ నుంచి నైన్త్ స్టాండర్డ్ చదువుకుంటున్న విద్యార్థులు, సో ఇప్పుడు ఎలాగో సంక్రాంతి సెలవులు వస్తాయి కాబట్టి మీరేం చేస్తారు అంటే మీ తల్లిదండ్రులకు చెప్పండి, మీ మొబైల్ ఫోన్ ద్వారా మీలో ఎలాంటి టాలెంట్ ఉంది, ఎందులో అంటే మీరు మంచి డైలాగులు చెప్పగలగాలి. అంటే దేశభక్తి డైలాగులు, దేశానికి సంబంధించిన స్పీచ్లు, అలాగే మీలో ఉండే యాక్టింగ్ టాలెంట్. సో దీనంతా ప్రూవ్ చేస్తూ మీరు మీ మొబైల్ ఫోన్లోనే ఒక చిన్నపాటి వీడియో తయారు చేసి, ఇప్పుడు నేను ఒక నెంబర్ ఇస్తాను, అంటే triple eight six one five eight one six three అనేది ఇది WhatsApp Number. దయచేసి ఈ నంబర్కు కాల్స్ మాత్రం చెయ్యకండి. మీరు వాట్సాప్లో వీడియో రికార్డ్ చేసి దీనికి ఈ నంబర్కి షేర్ చేయండి. సో ఇది కరెస్పాండెంట్స్ చెయ్యాలి, ప్రిన్సిపల్స్ కూడా మీరు మీ స్కూళ్ళలో మీ పిల్లలకు చెప్పాలి. ఎందుకంటే ఇది ఒక ఇంటర్నేషనల్ ప్రాజెక్టుగా తయారవుతుందండి. వరల్డ్ వైడ్ ఎన్నో ఫిలిం ఫెస్టివల్స్కి ఇలాంటి ఒక మెసేజ్ను మనము పంపించడం అనేది చేస్తాం ఫౌండేషన్ తరఫు నుంచి. కాబట్టి ఎవరైనా సెలెక్ట్ అయ్యి ఈ చిత్రాలలో వాళ్ళు పాలు పంచుకుంటే, ఈ పాత్రలను వాళ్ళు నిర్వహిస్తే వాళ్ళకి ఇంటర్నేషనల్ రికగ్నైజేషన్ అనేది వస్తుందనేది ఖచ్చితంగా చెప్పగలం. కాబట్టి కరెస్పాండెంట్స్, ప్రిన్సిపల్స్, అలాగే పేరెంట్స్, మీరు మీ పిల్లలలో ఉండే టాలెంట్ను గుర్తించండి. మీరు ఈ సెలవుల్లో ఇలా వీడియో రికార్డ్ చేయండి, మాకు పంపించండి. ఈ నంబర్ ఇస్తున్నాను చూసారా, ఈ నంబర్ ఇయర్ లాంగ్ కూడా మీకు అవైలబిలిటీలో ఉంటుంది. కానీ ఈ పర్టికులర్ ఆడిషన్ ఏదైతే నేను మాట్లాడుతున్నానో ఇరవై ఆరు జనవరి, సో అదేనండి ఆఖరి రోజు. అంతదాకా మేము ఎంట్రీస్ అనేవి యాక్సెప్ట్ చేస్తాము. తరువాత మళ్ళీ మేము కాల్ ఫర్ చేస్తాం. అంటే కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతున్నప్పుడు కొత్త ఆడిషన్స్ ఉంటాయని చెప్పి చెప్తాం. కాబట్టి మీరు ప్రిపేర్ అవ్వండి. హాలిడేస్ కాబట్టి సరదాగా వీడియోస్ చేయండి, చేసి ఈ నెంబర్కి పంపించండి. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ చిత్రాలు ఏదైతే మేము అనుకుంటున్నామో సిరీస్, వీటిని మేము కొత్త కొత్త ప్రాంతాల్లో తీయాలని అనుకుంటున్నాం. ఇప్పుడు లైక్ రాజమండ్రి, రాజమండ్రి అన్నప్పుడు మీకు అందమైన గోదావరి లొకేషన్స్. సో ఇక్కడ మీకు మన దేశానికి సంబంధించిన మన ఆచార వ్యవహారాలు, ఒకప్పుడు జమీందారీ సిస్టమ్స్ అనేవి ఎలా ఉండేవి, తరువాత అవి ఎలా తెరమరుగయ్యాయి, ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయి, సో వీటికి సంబంధించి అద్భుతమైన లొకేషన్స్లో చక్కగా చిన్న చిన్న సోషల్ మెసేజ్ ఉన్న చిత్రాలు తీయాలనుకున్నాం. కాబట్టి రాజమండ్రిలో ఉన్నవాళ్ళు, ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు మీకు తెలిసిన మంచి లొకేషన్స్, జమీందార్ బంగ్లాలు, అలాగే ఒక పాత గ్రామము, అంటే ఒకప్పుడు మన గ్రామాలు ఎలా ఉండేవి, వీటికి సంబంధించిన వివరాలు ఉంటే దయచేసి ఈ వాట్సాప్ నంబర్కి ఫోటోలు పంపండి. మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటే అది కూడా మీరు ఒక వాయిస్ మెసేజ్లో పెట్టొచ్చు. వైజాగ్లో అందమైన బీచ్లు ఉంటాయి, అలాగే అందమైన కట్టడాలు, మీకు అందమైన కట్టడాలు, మీకు ఇలాగ జమీందారీ ఇల్లులు, మీకు ఆ వంద కిలోమీటర్ల దూరంలో ఎక్కడ ఉన్నా కూడా మనము వెళ్ళొచ్చు, మనము మంచి షూటింగ్ అనేది చెయ్యవచ్చు. సో ఇలాంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు ఎంతో ఉత్సాహంగా ఇలాంటి ప్రోగ్రాములో, ఇలాంటి షార్ట్ ఫిల్మ్స్లో పాలు పంచుకోండి. మీకు సంబంధించిన వివరాలంతా కూడా ఈ నంబర్కి పంపించండి. అలాగే హైదరాబాదులో కొన్ని మంచి స్కై స్క్రేపర్స్ ఉన్నాయి, అందులో నివసించే వాళ్ళు ఎంతోమంది మిత్రులు ఉంటారు. సో మీరు ఇష్టపడితే, మీరు లేదండి మేము మా లొకేషన్ అంటే మా ఇంటిని షూటింగ్కి ఇస్తామని మీరు అనుకుంటే ఖచ్చితంగా మేము వస్తాము, చూస్తాము. అలాంటి స్కై స్క్రేపర్స్ని తీయడం వల్ల ఏంటంటే హైదరాబాద్ అందాలు మీకు ఒక మాదాపూర్ అనండి, గచ్చిబౌలి అనండి, కొండాపూర్ అనండి, ఇక్కడంతా కూడా పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయి, కట్టడాలు ఉంటాయి. హైదరాబాద్ చూడడానికే ఇదేదో ఒక ఫారిన్ కంట్రీ లాగా మనకు అనిపిస్తుంది. అలాంటి లొకేషన్స్ ఏవైనా ఉంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు దయచేసి ఈ వాట్సాప్ నెంబర్కి ఆ వివరాలు పంపించండి. ఖచ్చితంగా మేము మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాము. ఇలాగ ఇది ఒక ఇంట్రెస్టింగ్గా సమాజానికి ఉపయోగపడే మంచి సోషల్ మెసేజ్ ఉండే షార్ట్ ఫిలిమ్స్ అనేవి వరుసగా తీస్తూనే ఉంటామండి. దీనివల్ల మనం ఫాస్ట్గా ప్రజల్లోకి వెళ్ళగలము. మన యొక్క ఐడియాలజీ ఏంటి, మన విజన్ ఏంటి, ఇదంతా కూడా మనం క్లియర్గా వాళ్ళకి చెప్పగలము. ఇలాగ ఇది ఒక సోషల్ ప్లాట్ఫామ్గా అందరికీ ఉపయోగంగా ఉంటుంది. ముఖ్యంగా పిల్లలకి వాళ్ళ టాలెంట్, మంచి టాలెంటెడ్ వాళ్ళు ఉన్నారనుకోండి, ఖచ్చితంగా వాళ్ళకి ఒక గ్లోబల్ రికగ్నైజేషన్ వస్తుంది కదా. ఇలాగ మన పిల్లల్లో ఉండే ఈ యాక్టింగ్ టాలెంట్ అనండి, స్పీచ్ అనండి, మీకు డ్రామాస్ అనండి, వీటిని చెయ్యగలిగే కెపాసిటీని మనం ప్రపంచానికి చెప్పొచ్చు. కానీ దయచేసి ఈ డాన్సులు, పాటలు ఇలాంటివి మాత్రం పంపించకండి, ఎందుకంటే ఆ చిత్రాల్లో ఈ భాగం అనేది లేదండి. సో ఎవరేమైనా పంపించినా కూడా అవుట్రేట్ వాటిని రిజెక్ట్ చేసేస్తారు. మీకు నటన మీద మీ ఇంట్రెస్ట్, మీ టాలెంట్, మీ పర్ఫార్మెన్స్, దానికే పెద్ద పీట అనేది వేయడం అవుతుంది. కాబట్టి అలాంటి టాలెంట్ ఉన్న వాళ్ళు కరస్పాండెంట్స్, ప్రిన్సిపల్స్, పేరెంట్స్ దయచేసి మీ పిల్లలని మీరు ఉత్సాహపరచండి, వాళ్ళలో ఉన్న టాలెంట్ని వెలికి తీయండి. కాబట్టి ఈ నెంబర్ని నోట్ చేసుకోండి. మీ పిల్లల్లో ఉన్న సత్తాని మీరు ఈ నంబర్ ద్వారా మాకు ప్రూవ్ చేయగలిగితే మేము ఖచ్చితంగా వాళ్ళకి అవకాశాలు ఇస్తాము. అలాగే లొకేషన్స్ కూడా మర్చిపోకండి. రాజమండ్రి అనండి, వైజాగ్ అనండి, హైదరాబాద్ అనండి, లేదా గుంటూరు, ఇలాంటి ప్రాంతాల్లో మంచి లొకేషన్స్ ఉంటే దయచేసి మాకు చెప్పండి. సిరీస్ ఆఫ్ ఫిలిమ్స్ ఉంటాయి కాబట్టి ఏదో ఒక సందర్భంలో మీ సర్వీసెస్ మేము తీసుకుంటాము. సో ఇది ఏంటి అంటే ఒక సోషలీ రిలవెంట్ విషయాలను ప్రజల మధ్య తీసుకువెళ్ళే ప్రయత్నము. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీ ఫీడ్బ్యాక్, మీ రెస్పాన్స్ అనేది మాకు చాలా చాలా ముఖ్యము. సో ఈ విషయంలో మీరు జాగ్రత్తగా మంచి ఇన్పుట్స్ అనేవి మాకు ఇస్తే మాత్రము ఇది అద్భుతంగా ఈ ప్రోగ్రామ్ చాలా సక్సెస్ఫుల్గా మనం కండక్ట్ చేయొచ్చు. కాబట్టి మీ కోఆపరేషన్ అనేది మా ఫౌండేషన్కి చాలా చాలా ముఖ్యము. దయచేసి ఇది గుర్తు పెట్టుకొని మీ వీడియోస్ మాకు పంపించండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.